Hallelujah, hallelujah.
అందరికీ వందనములండి. రోజు ఇంత గొప్పగా దేవుడు మనకి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ యొక్క ఇరవై ఒకటో తారీఖు నిజంగా ఆయన ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఏమి ఇచ్చినా కూడా మనము రుణము తీర్చలేము. ఎందుకంటే ప్రతి రోజు దేవుడు ఎంతగానో మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అలాగే మరి ముఖ్యంగా ఆయన మనల్ని ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి, ఉన్నతమైన లోకానికి తీసుకెళ్ళడానికి దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. ఒక చక్కటి మాట ఏంటంటే, దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమి ప్రేమించాడు. దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించును అనే మాటకు వస్తే లోకంలో ఉన్నది ఏంటి అని అంటే మనుషులు. మనుషులను దేవుడు ప్రేమిస్తున్నాడు. కాబట్టి నిన్ను నన్ను మనందరినీ దేవుడు ప్రేమించాడు. కాబట్టి మరొక రోజు రాత్రిని రాత్రంతా చక్కటి నిద్ర అనుగ్రహించి మళ్ళీ ఈ ఇరవై ఒకటో తారీఖు నవంబర్ గురువారం నాడు ఉదయాన్నే దేవుడి మందిరానికి మనం వచ్చాము అని అంటే మన బలం కాదు, మన శక్తి కాదు, దేవుడు మనకి తోడై ఉన్నాడు కాబట్టి. కాబట్టి అందరూ కూడా ప్రార్థన చేద్దాము. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు వాక్యానికి ధ్యానించడానికి సిద్ధపడదాం. ఓకేనా? రైట్. ఇంత గొప్ప ఆనందం, ఇంత గొప్ప సంతోషం దేవుడు మనకి ప్రతిరోజు ఇస్తున్నాడు కనుక దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానంలోకి వెళ్ళిపోదాము. అందరూ కూడా అందరూ కూడా దేవుడు గొప్ప అవకాశం మనకి ఇచ్చాడు కనుక ఈ అవకాశాన్ని పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగము చేసుకోండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా విదేశాల్లో స్వదేశంలో ఉన్న బిడ్డలందరూ కూడా క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే కుజాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యాన్ని చెబుతూ అలాగే తండ్రి వింటూ ఉన్నారో వారి యొక్క చెప్పడమే వినడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతికే జీవితం ఎవరికైతే ఉందో వారిని దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, అలాగే నాయన మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రములు, బలహీనులకు బలమును, తండ్రి, అనారోగ్యంతో ఆరోగ్యమును, అధైర్యమును ధైర్యమును మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ దేవా, ఇదిగో నాయన వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడు, బలపరిచి స్థిరపరచమని మా కుటుంబంలో రాని యేసుక్రీస్తు వరకు మీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్న అద్భుతమైన మాట ఏంటి అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈరోజు ఇలా మనం ఉన్నాము, ఈరోజు ఇంత ధైర్యంగా మనం ఉన్నాము, ఈరోజు ఇంత సంతోషంగా మనం ఉన్నాము, కారణం ఎవరు? నీకున్న డబ్బా, నీకున్న బిల్డింగ్లా, నీకున్న పొలాలా, లేదా నీకున్న ఆస్తులా, లేదా నీకున్న బంగారమా, ఏంటి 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 అని మనం ఒకసారి ప్రశ్నించుకుంటే ప్రశ్నించుకుంటే మాకైతే ఏమీ లేదు. అలాగే వాక్యం వింటున్న వారికి చాలా మందికి ఆస్తులు లేవు, బిల్డింగ్లు లేవు, డబ్బు లేదు, బంగారం లేదు, పొలాలు లేవు. కానీ సంతోషం ఉంది, ఆనందం ఉంది. ఇలా కారణం ఏంటంటే అన్నిటికీ కారణమైన ఈ సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనకి మహిమ కలుగును గాక. మీరు అర్థం చేసుకోండి, మీరు ఆనందంగా ఉండాలి, సంతోషం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మీరు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అంటే మీరు ఏడవద్దు, మీరు భయపడద్దు, మీరు జడియకుడి, నేను మీకు తోడే ఉన్నానని. అంత గొప్పవాడు, సమస్తాన్ని సృష్టించిన వాడు, సర్వోన్నతుడు, ఏమంటే ఉన్నతమైన సింహాసనం మీద కూర్చున్నవాడు, నిన్ను ఈరోజు నన్ను పోషిస్తున్నవాడు, కొన్ని కోట్ల మందిని పోషిస్తున్నవాడు, ఎవరికి ఏ టైం ఏం కావాలి అన్నీ కూడా సమకూరుస్తున్నవాడు నీకు నాకు తోడుగా ఉన్నాడండి, మీకు నాకు తోడుగా ఉన్నాడండి. మనం ఎందుకు భయపడాలి? దేవుడు అదే మాట్లాడుతున్నాడు. దేవుడు అదే, నువ్వు ఎందుకు భయపడాలి? నీ ప్రవర్తన అంతటి ఎందు నా అధికారం ఒప్పుకున్నప్పుడు నీకు భయమేలా? నేనున్నానుగా. నిజమండి, ఈ మాటలన్నీ వింటున్నప్పుడు మనుషులు ఎవరు ఒకవేళ మనం పొగడకపోయినా, మనుషులు మన గురించి మంచిగా చెప్పకపోయినా, మనుషులు మన గురించి ఎగతాళి చేసినా అవేమి పట్టించుకోమండి. మన మనస్సుకి మన కన్న తండ్రి దేవుడు చెప్పే బలమైన మాట చెప్పంటారా? నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడొద్దు, నిన్ను పోషించేది నేను, నిన్ను నడిపించేది నేను, నిన్ను ఉన్నత స్థితిలో పెట్టేది నేను.
ఈరోజు మళ్ళీ ఉదయకాల సమయంలో లేచి నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతున్నావు, పాట పాడగలుగుతున్నావు, వాక్యం చెప్పగలుగుతున్నావు అంటే ఎవరి బలమయ్యాది, ఎవరి కృప అయ్యాదంటే దేవుని యొక్క కృప, గాడ్ గ్రేస్. ఎస్, ఇంత గొప్ప ఆనందం, సంతోషం ఎంతమంది ఉందో మీరు పరీక్ష చేసుకోండి, పరిశీలన చేసుకోండి. ఈరోజు అయితే నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఈరోజు ఏంటంటే ప్రతిరోజు ఆనందంగా ఉంటాను, ప్రతిరోజు సంతోషంగా ఉంటాను. ఎందుకు అని అంటే చెప్తున్నా, దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి. మరి మీరు ఉన్నారా? మీరు ఆనందం ఉండగలుగుతున్నారా? సంతోషం ఉండగలుగుతున్నారా? మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి. కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది, సమస్య ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, ఇరుకుంటుంది, చచ్చేంత వరకు ఉంటూనే ఉంటుంది. కష్ట సుఖాలు అనేవి దేవుడి చేత పరిచినవి. అవి లేకపోతే నువ్వు మనిషి కాదు, మనిషిలా బ్రతక మృగంలా బ్రతుకుతావు. మృగంలో బ్రతుకుతారు. ఈరోజు చాలా మంది అలా ఉన్నారు కదా, అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి చాలా దారుణమైన పరిస్థితుల్లో మృగాలుగా మారిపోతున్నారు చాలా మంది. అది వారి కష్టం అని తెలియట్లే, అది పాపం అని తెలియట్లే, అది సమస్య అని తెలియట్లేదు. కానీ ఈరోజు మనం దేవుని పట్ల ఆనందంగా ఉన్నాం లేదా? నువ్వు ఆనందంగా ఉన్నావా లేదా? మీరు ఆనందంగా ఉన్నారు లేదా? ఉండాలి. చూడండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకో వచ్చేది ఒకసారి విలాప వాక్యాలు, పాత నిబంధన గ్రంథంలో విలాప వాక్యాలు మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఒకసారి చదువుతూ జాగ్రత్తగా వినండి. విలాప వాక్యాల్లో మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నేను దీని జ్ఞాపకం చేసుకునగా నాకు ఆశ పుట్టుచున్నది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనము నిర్మూలము కానున్న వారము. ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మనం ఇంకా బ్రతుకున్నాం. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన కరోనాలో చనిపోకుండా, ఆ రోజు ఈ యొక్క భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోకుండా మళ్ళీ ఇప్పుడు మనం బతుకున్నామంటే మరొక అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. ఏదో ఆ రోజు నీకున్న బలం చేతో, నువ్వు వాడే మందుల చేతో నువ్వు బ్రతికేసావనుకుంటే పొరపాటు. ఎందుకంటే నీకంటే ధనవంతులు చాలా మంది ఉన్నారు, నీకంటే గొప్ప గొప్ప వారు లోకంలో డబ్బుల్లో చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ హాస్పిటల్లో అన్నీ పెట్టి కొన్ని లక్షల రూపాయలు వారు ఖర్చు పెట్టినప్పటికీ కూడా వారు బ్రతకలేకపోయారు. కారణం ఏంటంటే వారికి ఆయుష్ అయిపోయింది. మరి నీకు అయిపోవాలిగా, నువ్వు చచ్చిపోవాలిగా, మనకి ఏమీ లేదుగా. కానీ దేవుడు ఇంకా నీకు అవకాశం ఇచ్చాడంటే దేవుడి కృప, గాడ్ గ్రేస్. ఒకసారి మీరు ఆలోచించండి, ఆయన కృపలో మనం బ్రతికేస్తున్నామండి, ఆయన దయలో మనం బ్రతికేస్తున్నాం. ప్రేమ దేవుని వాళ్ళరా, అది నీకు జ్ఞాపకం ఉండాలి, అది నువ్వు జ్ఞాపకం తెచ్చుకోవాలి. దాన్ని బట్టి నువ్వు బ్రతకడం అనేది స్టార్ట్ చేయాలి. ఉదయం లేవగానే ఇదిగో మనం ఉదయం లేచాను, కారణం ఎవరైనా అంటే దేవుడి యొక్క కృపను బట్టే లేచాము.
దేవుని కృపను బట్టి మనం మళ్ళా ఉదయం లేవగలుగుతున్నాం, మళ్ళీ మన పనులు చేసుకోగలుగుతున్నాం, మళ్ళీ మన లోకంలోకి వెళ్ళగలుగుతున్నాం, మళ్ళీ డబ్బులు సంపాదించగలుగుతున్నాం, కుటుంబాన్ని పోషించగలుగుతున్నాం. ఇదంతా జరిగే ప్రాసెస్ ఎక్కడి నుంచి అంటే దేవుని కృప వల్లే. ఎస్, దేవుని కృప వల్లే ప్రేమ దేవుని వల్ల. ఈ రోజు లోకపరమైన ఆనందంగా ఉన్నాము, లోకపరమైన సంతోషంగా ఉన్నాము, దేవుడు ఆయుష్ ఇచ్చాడు కాబట్టి ఉన్నావు, దేవుడు నిన్ను పోషిస్తున్నాడు కాబట్టి ఉన్నావు, దేవుడు నిన్ను ముందు నడిపిస్తున్నాడు కాబట్టి ఉందో. నీ బలం చేత కాదు, నీ డబ్బు చేత కాదు, నీ ధనము చేత కాదు, నీ బంగారం చేత కాదు, నీకున్న ఆస్తి పాస్తులు బట్టి కాదయ్యా, నువ్వు ఈ రోజు నడుస్తున్న దేవుని కృపను బట్టి ప్రేమ దేవుని వాళ్ళ. మరి దేవుడు అంత గొప్పగా మనల్ని కాపాడుతున్నప్పుడు, దేవుడు అంత గొప్పగా మనల్ని నడిపిస్తున్నప్పుడు మనం దేవునికి మహిమ వచ్చే రీతిలో బతుకుతున్నావా లేదా? ఇక్కడ చూడండి, భక్తుడు రాస్తున్న మాట ఏంటంటే, ఇదిగో నేను దీన్ని జ్ఞాపకము చేసుకున్నాక నాకు ఆశ పుట్టుచున్నది, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కనుక మనం నిర్మూలము కానున్న వారు. నిర్మూలము కాలేదు అంటే ఆయన మనం ఏం చూపిస్తున్నాడట? వాత్సల్యత చూపిస్తున్నాడట. తర్వాత మీరు ఆలోచిస్తే ప్రేమ దేవుని వారు, అనుదినము అనుదినము ప్రతిరోజు, అబ్బా భక్తుడు ఎంత గొప్పగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి ప్రేమ దేవుని వల్ల. మరి మనము అనుదినము ప్రతి దినము లేవగలుగుతున్నామంటే, ప్రతి దినము లేచి నువ్వు పని చక్క పెట్టుకోగలుగుతున్నావంటే, ప్రతిరోజు నీకు నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి నువ్వు కష్టపడుతున్నావంటే నీ బలమా, నీ తెలివా, నీ జ్ఞానమా? కాదండి, దేవుని కృప. ప్రియ సహోదరి సహోదరులు, దేవుని కృప నీకు తోడుగా ఉందండి. దేవుని నడిపిస్తున్నాడు ప్రేమ దేవుని వల్ల. దేవుడు నిన్ను గొప్ప స్థితిలో పెట్టాలనుకుంటున్నాడు. నీవు ప్రవర్తన, నీ ప్రవర్తన అంతటి అధికారం ఒప్పుకుంటే. చూడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, అనుదినము అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడు. ఎస్, దేవుడు నమ్మదగిన వాడు. మనిషి నమ్మదగిన వాడు కాకపోవచ్చు, కాదు కూడా, దేవుడైతే నమ్మదగిన వాడు ప్రేమ దేవుడు వాడు. అందుకే యెహోషువ అన్న మాట ఏంటి చెప్పమంటారా? నేను నా ఇంటి వారును. అక్కడ ప్రజలందరూ యెహోషువ గ్రంథంలో అక్కడ ఇశ్రాయేలు అందరూ కూడా వారు వారు నచ్చినట్టుగా వారు వారు ఆరాధించుకుంటూ వారు వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ టైంలో యెహోషువ అన్న మాట చెప్పమంటారా? ఒక నాయకుడు మాట చెప్పమంటారా? సరే, దేవుడు మీ గురించి ఎన్నో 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 గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. ఎర్ర సముద్రంలో పాయలు చేసాడు. మీరు నీళ్ళు లేవని గోల పెడుతుంటే నీళ్ళు రప్పించాడు. ఆహారం లేదని గోల పెడుతుంటే ఆహారం రప్పించాడు. ఇన్ని లక్షల మందికి దేవుడు సమృద్ధిగా కురిపించాడు. మీరు నడిచిన నలభై సంవత్సరాలు కూడా దేవుడు మీకు ఏ లోటు చేయలేదు, గొప్పగా నడిపించాడు. కానీ మీరు ఆయన మీద తిరగబడుతున్నారు. కాబట్టి మీ ఇష్టం, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఎలా పోతారో పోండి. నిజమండి, ఇంకెన్నా బతిమంతాడు వాళ్ళని.
మీరే చూడండి, మనమే మనం ఏం చేస్తామంటే కొన్నాళ్ళు నీతిగా బతుకుతాం, భక్తిగా బతుకుతాం. తర్వాత మనతో పాటు మన వాళ్ళు ఎవరన్నా ఏదన్నా సినిమాకి వెళ్ళినా, షికారుకి వెళ్ళినా, లేకపోతే ఇంకోటి వెళ్ళినా దేవునికి వ్యతిరేకమైన పనులు ఏమైనా ఉంటే వాళ్ళ కలిసి పోతూ ఉంటాం. మరి మనకు సరదా కదా, మనకి ఇష్టం కదా. దేవుళ్ళు గొప్పగా బతుకుతూ, ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ, వాక్యం వింటూ, వాక్యం చెబుతూ, బైబిల్ చదువుతూ దేవుడికి నచ్చని పనులు కూడా చేస్తూ ఉంటాం. మంచి దేవుడికి ప్రార్థన చేయాల్సిన సమయంలో రెస్టారెంట్లకు పోతూ ఉంటాం. ప్రార్థనలో ఉండి గడపవలసిన సమయంలో రెస్టారెంట్కి వెళ్ళిపోతూ ఉంటాము, అలాగే సినిమాకి వెళ్ళిపోతూ ఉంటాము, ఇంట్లో లేకపోతే సినిమా చూస్తూ ఉంటాము, సీరియల్ చూస్తూ ఉంటాము. అంటే జీవము గల దేవుని ఆరాధిస్తూనే ఏం చేస్తున్నాము? దేవుని వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉన్నారు కొంతమంది. అలాగే ఇక్కడ కూడా యెహోషువ గారి ఉన్న ఆ కాలంలో ఆ ప్రజలు కూడా అలా ఇష్టమైన పనులు చేసుకుంటున్నారట. వారికి నచ్చినట్టుగా బతికేస్తున్నారట. వారికి ఏదైతే అవసరమో దాన్ని బట్టి వెళ్ళిపోతున్నారట. కానీ యెహోషువ మాట చెప్పంటారా? సరే మీరు వెళ్తున్నారు, మీతో కూడా నేను వస్తాను, మీరు ఆనందంగా ఉంటున్నారు, మరి నేను ఆనందంగా ఉండాలి కదని పోలేదైనా. ఈరోజు మన భక్తులు, ఈరోజు క్రీస్తు నమ్ముకున్నవారు, ఈరోజు బాప్తిసం తీసుకున్నవారు, ఈరోజు దేవుడు చక్కగా ఎదుగుతున్నాం అనుకున్న వారు చేసే పని ఏంటి చెప్పమంటారా? పక్కన ఎవరైనా వెళ్ళిపోతే వెళ్ళిపోతారు కూడా, స్నేహితులు వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, సినిమాలు వెళ్ళిపోతారు, షికారులు వెళ్ళిపోతారు, సీరియల్ చూసేస్తారు. ఏంటి ఇవన్నీ దేవుని వ్యతిరేకమైన పనులు ప్రేమ దేవుడు అన్నారా? బైబిల్ చదవరు, వాక్యాన్ని ధ్యానించరు, పాటలు పాడుకోరు, ఇంటికాడ ప్రార్థన చేయరు, కుటుంబ ప్రార్థన ఉండదు, ఏమీ ఉండదు. మేము మందిరానికి వెళ్ళిపోతున్నాం, మేము చర్చికి వెళ్ళిపోతున్నాం, మేము మందిరంలో పాటలు పాడేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఏంటండి దేవుడికి ఏమన్నా ఇదేమన్నా నచ్చింది అనుకుంటున్నారా? మీరు ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. ఎలా? ఏం చేస్తే ఏం చేస్తే దీవించబడతారు, ఏం చేస్తే ఆశీర్వదించబడతారు? మీరు ఆత్మీయంగా ఏదో లోకంలో తిరుగుతున్నప్పుడు కూడా మీరు ఏం బిల్డింగ్ కట్టేసుకోవచ్చు, డబ్బులు సంపాదించేసుకోవచ్చు, దాని గురించి మాట్లాడటలే. ఆత్మీయంగా మీ ఎదుగుదల ఏది? ఆత్మీయంగా మీ ఆశీర్వాదం ఏది? ఈ ఉదయకాల సమయంలో దేవుడు హెచ్చరిక మాటలతో మనం బలపరుస్తున్నాడు. హెచ్చరించి నువ్వు సరి చేసుకోవాలి, నువ్వు సరి చేసుకోవాలి. నువ్వు అద్దం ముందు కూర్చున్నావు, నువ్వు అద్దం ముందు కూర్చున్నప్పుడు పొద్దున్న లేచి అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు తల సరిగా లేకపోయినా, మొక్క మీద కాటికలు ఉన్నా లేదు ఏదున్నా ఏం చేసుకుంటావు? అలా బయటకు పోతావా? ఒకసారి ఆలోచించండి. ప్రతిరోజు నువ్వు లేచిన తర్వాత ముందు వెళ్ళిపోయేది ఎక్కడికంటే అద్దం దగ్గరికి వెళ్ళిపోతావు. ఎలా ఉంది మొఖం? కట్లు అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ముఖానికి ఏమైపోయింది, తల ఎలా ఉంది అని పోయి తల అంతా ఎలా గట్రగట్ర అయిపోయింది, దేని పట్టు తల అయిపోయిందండి, కట్లు నిండా పుసుకులు ఉన్నాయండి, ఈ పక్కన ఆ పక్కన ఏదో అయిపోయింది, అలా వెళ్ళిపోతా బయటికి.
అలా వెళ్ళిపోతారా? ఏం చేస్తారు? అందంగా వెళ్ళి ముఖం కడుక్కుని అది తీసుకుని తల తన్ని అందంగా దూకుని అప్పుడు బయటికి వెళ్తారు. మంచిది, అలా వెళ్ళాలి, వెరీ గుడ్. మరి వాక్యం అనే అర్థం మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడినప్పుడు నువ్వు అలా చేయకూడదు, నువ్వు సినిమాకి వెళ్ళకూడదు, నువ్వు అది చేయకూడదు, నువ్వు వ్యర్థమైన ఖర్చులు చేయకూడదు, వాటి వాటికి వారం రెండు సార్లు మూడు సార్లు రెస్టారెంట్కి వెళ్ళిపోయి మీరు అక్కడ అది చేయవలసిన పని కాదు, ఏ ఇంటికాడ నీట్గా వండుకుని తినొచ్చు కదా, ఖర్చు తక్కువ అవుతుంది కదా. అబ్బే లేదండి, అటు మరిగిపోయారు. అవి తింటేనే మన రోజు గడుస్తున్నట్టుగా ఉంది వాడి పరిస్థితి. అంటే మీరు వ్యర్థమైన పని చేస్తారని చెయ్యొద్దని బైబిల్ చెబుతూ ఉన్నప్పుడు, మీరు వ్యర్థమైన చూడొద్దు అని బైబిల్ చెబుతూ ఉన్నప్పుడు, మరి ఎందుకు దేవునికి వ్యతిరేకమైన పని చేస్తున్నారంటే దేవుడు అంటే భయం లేదా? మేము భక్తి పరులు. ఏం భక్తి పరులు అంటే వేషధారి భక్తి పరులు అయిపోతారు మీరు. నిజం దేవుని వారిలో వేషధారి, వేషధారులకి పరలోకానికి చోటు లేదు. వేస్తున్నాయని చెప్పట్రా? మందిరానికి వస్తారు, చక్కగా మోకాళ్ళతో ప్రార్థన చేస్తారు, కూర్చుంటారు, ఓకే, వాక్యం వింటారు, వెళ్ళిపోతారు. ఈ వాక్యం అనేది బతుకులు చూపించరు. మన లోకల్ కలిసిపోతారు, లోకల్ వాళ్ళతో పాటు ఎక్కడ పడితే అక్కడ పోతూ ఉంటారు, వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు, వ్యర్థమైన ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు, ఎదుటి వారి నిందలు మోపుతూ ఉంటారు, ఎదుటి వారి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తి దగ్గర పేరు సంపాదించుకోవాలని మరో వ్యక్తి గురించి తప్పుడు ప్రసారం చేసేవాళ్ళు ఈరోజు క్రైస్తవులు కోకొల్లలుగా ఉన్నారు. ప్రేమ దేవుని వల్ల వారందరికీ దేవుడితో మా దేవుడు మాట్లాడుతూ మాట చెప్పండిరా, వేషధారివి, నువ్వు పరలోకానికి అర్హురాలు అర్హుడు కాదు. డైరెక్ట్ గా మాట్లాడుతున్నాడు దేవుడు. డైరెక్ట్ గా వేషధారి బతుకు ఏంటి నీకు అర్థమవుతుందే? చూడండి, గొప్పగా మాట్లాడుతున్నాడు. అనుదినము అనుదినము నూతనముగా ఆయన వాక్యం మీద పుట్టుచున్నది. నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడు. ఎస్, దేవుడేమో నమ్మదగిన వాడు, మనమేమో నమ్మదగిన వాడు కాదంటుంది. ఎందుకనంటే నువ్వు ఎటు గాలేస్తాడు పోతున్నావు. నువ్వు పొట్టుగా తయారయ్యే గట్టి గింజలా ఉండాలి. గట్టి గింజలా లేవు. చూడండి, ధాన్యము ఇప్పుడు అయిపోయిన తర్వాత అవి ఇదివరకు అలా చేసేవారు కదా, అలా చేయట్లేదు. కానీ శాట్ వేసి చేటలో అలాగా ఆడించేవారు. అప్పుడు ఆ చేట పైకి ఎత్తినప్పుడు ఆ గాలి వేసినప్పుడు ఆ గాలికి ఆ పొట్టు లాంటిది బయటకు పోయేది, గట్టి గింజ అక్కడ పడేది. ఇప్పుడు కూడా మిషన్లు వచ్చింది. మిషన్లు కూడా అది కోస్తున్నప్పుడు గట్టి గింజలు పక్కపోతే పొట్టు ఓ పక్కపోతే, ఎందుకు ఈ పొట్టు పని చేయదు, గట్టి గింజే పని చేయదు. నువ్వు గట్టి గింజలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వేమో పొట్టులా ఎగిరిపోతున్నావు, అటు తిరుగుతున్నావు, ఇటు తిరుగుతున్నావు, మందిరానికి వస్తున్నావు, సినిమా పోతున్నావు, మందిరానికి వస్తున్నావు, సీరియల్ చూస్తున్నావు, మందిరానికి వస్తున్నావు. ఏంటంటే నువ్వు పొట్టువా గట్టి గింజవా? ఒకసారి నువ్వే పరిశీలన చేసుకో. నువ్వు ఒక పొట్టులో అటు ఇటు అటు ఇటు తిరుగుతున్న దేవుడికి ఎందుకు పనికిరావు? ఆ పొట్టు ఎలాగైతే అన్నం తినడానికి పని చేయదు, నువ్వు పొట్టు కొట్టుకున్న అట్లా పని చేస్తాను అలా వాడు. దాన్ని పెద్ద పట్టించుకొని వదిలేస్తారు కూడా.
దాన్ని వదిలేస్తారంటే ఎగిరిపోయిన గింజని, ఎగిరిపోయిన ఆ పొట్టుని గట్టి గింజ జాగ్రత్తగా తీస్తారు, బత్తలో పెడితే వాళ్ళకి అది ఆహారం పెడుతుందండి, ఉపయోగపడుతుంది. మరి ఉపయోగపడాలా దేవునికి? ఒక అరవై పాత్ర వాడబడాలి కదా. ఆయన అనుదినము ఆయన వాత్సల్యత నూతనంగా పుట్టుచున్నది, ఆయన ఎంత నమ్మదగిన వాడు అని ఇంత గొప్పగా భక్తులు మనకు తెలియజేస్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి నచ్చనివి, దేవుడు వద్దన్నవి నువ్వు చేయొద్దు. ప్రతిరోజు ఆత్మీయంగా గొప్పగా ఎదగాలి. గొప్పగా ఎదగాలి అని అంటే నీలో చాలా మార్పులు రావాలి. ఎప్పటికీ మార్పు లేదు కొంతమందిలో, ఎప్పటికీ మార్పు లేకుండా బ్రతికేస్తున్నారు. ఆ బ్రతుకు దేవునికి ఇష్టం కాదు ప్రేమ దేవుడు వారు. ఆ బ్రతుకు దేవుడు ఒప్పుకోడు ప్రేమ దేవుడు వారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇదిగో నువ్వు ఈ రోజు ఇంకా బ్రతుకున్నావంటే, ఇంకా నువ్వు బ్రతుకున్నావంటే, ఈ రోజు మళ్ళీ నువ్వు చూడగలుగుతున్నావు అంటే, మరొక రోజులో నువ్వు ఎంటర్ అయ్యావంటే కారణం దేవుడు. కాబట్టి దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు కనుక నీవును నమ్మదగిన వాడిగా ఉండాలి. నీవును దేవుణ్ణి మహిమపరిచేవారిగా, దేవుణ్ణి ఆనందింపజేసేవారిగా, దేవుణ్ణి సంతోషపరిచేవారిగా మన జీవితాల్లో మనం ఉండి ముందుకి కొనసాగాలి. అట్టి రీతిగా మీరందరూ కూడా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఇంకా గొప్పగా ఆత్మీయంగా గొప్పగా ముందుకి కొనసాగాలని, అలాగే మీ కుటుంబం అంతా కూడా దీవించబడాలని, మీ కుటుంబం అంతా దేవుని కొరకు గొప్పగా కొనసాగాలని, కొనసాగాలి అని అంటే దేవుడు నచ్చినట్టుగా బ్రతకాలి. నువ్వు దేవునితో సహవాసం చేయాలి, లోకముతో సహవాసం వద్దు ప్రియమైన దేవుని వాళ్ళరా. అది ఎందుకు పనికిరాదు. ఈ లోకంలో ఉన్నంతసేపు నీకు అది లేదు. ఈ లోకంలో ఏదైనా సమస్య వస్తే పట్టించుకోని వాళ్ళు నిన్ను పట్టించుకుని ముందుకు నడిపించేది, నీకు తోడుగా ఉండేది, నిన్ను పోషించేది ఎప్పటికీ స్టిల్ నన్ను మాట్లాడుతున్నాను, వింటున్న కారణం దేవుడు, దేవుడు, దేవుడు. కాబట్టి దేవుడికి నచ్చిన విధంగా మనం బ్రతుకుదాము, దేవుణ్ణి ఆనందింపచేద్దాము. తల వంచి ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే దేవా, ఈరోజు మేము ఇలా ఉన్నామంటే దానికి కారణం నీవే తండ్రి. నీ కృప, నీ ప్రేమ, నీ దయ తండ్రి. నిజమే, ఎంత గొప్ప దేవుడు తండ్రి, ఎంత గొప్పగా మమ్మల్ని నడిపించిన విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి. ఇప్పుడు తమ వాక్యం దృష్టి తిరుగుకోకుండా ప్రతి ఒక్కరు హృదయమైన పలకలు భద్రం చేసుకున్న భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని. అలాగే తండ్రి, ఇప్పుడు వాళ్ళ ఎవరు ఎవరు వారి పళ్ళకి వెళ్తూ ఉండగా పళ్ళందరూ తోడుగా ఉండండి. ఈ రోజు జరగబోయే ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు అనుగ్రహించి నడిపించమని మా కొరకు రాని యేసు క్రీస్తు వరకు ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల.